హాయ్, హలో, నమస్తే. నేను మీ Monica. Welcome to BLM studios. ఇప్పుడు ఒక టాపిక్ మాట్లాడుకోబోతున్నాం. అదేంటో తెలుసా? గ్లోబల్గా మన Tollywood పేరు వినిపించిందండి మ్యాప్లో, గ్లోబల్ మ్యాప్లో అని చెప్పాలి. అయితే ఈ టాపిక్ ఎందుకు వచ్చింది అంటే హాలీవుడ్కే హైదరాబాద్ సినిమా ఇండస్ట్రీ సవాల్ అని చెప్పొచ్చా? మీరే ఆలోచించండి. సరే, టాపిక్ చూసేద్దాం. సో నేను మీ మోనికా. మన తెలుగు సినిమా ప్రపంచ పటంలో ఎంత హైట్స్కి చేరుకుంది అని చెప్పడానికి జస్ట్ ఈ క్లిప్పింగ్ మాత్రం మీరు చూడాలి. ఇది ఒక ఎగ్జాంపుల్ లాంటిది. పేపర్ క్లిప్ మీరు చూసారా? ఇది the Japan news అని ఇంటర్నేషనల్ పేపర్. ఇది పేపర్లో ప్రింట్ అయిన టాపిక్. ఇది గ్లోబల్ క్లోజప్ అని ఒక టైటిల్ ఇచ్చారు దీనికి. ఇక్కడ ఏంటి మ్యాటర్ అంటే మన Tollywood ఇప్పుడు కేవలం ఇండియాకి మాత్రమే పరిమితం కాలేదు. జపాన్ లాంటి ఆల్రెడీ అభివృద్ధి చెందిన దేశం జపాన్ అని చెప్తారు కదా, వాళ్ళ మీడియాలో కూడా మన సినిమా గురించి డిస్కస్ చేసే స్టేజ్కి మనం వెళ్ళామన్నమాట. సో హ్యాపీ. మన తెలుగు లేకపోతే Tollywood కి సంబంధించిన కొన్ని మూవీస్ అలా వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారంటే మంచి పాయింటే కదా. సో ఎన్నో మూవీస్ మన తెలుగులో ఒక టాప్ లెవెల్కి వెళ్ళాయి అని చెప్పడానికి వాళ్ళు మన డైరెక్టర్స్ చేసిన ప్రయత్నం సక్సెస్ అని చెప్పాలి. సో మెయిన్ పాయింట్ ఏంటి అంటే Tollywood is reshaping the Indian movie landscape. అంటే మన ఇండియన్ సినిమా రంగాన్ని Tollywood మొత్తంగా మార్చేసిందని చెప్పడం. సో ఇందులో మెయిన్ పాయింట్స్ ఏంటి అంటే సినిమా లొకేషన్ల ఏరియా అంటే హైదరాబాదే. ముంబైతో ఈక్వల్గా హైదరాబాద్ని సినీ ఇండస్ట్రీ ఇంకొక ప్యారలల్ క్యాపిటల్గా వాళ్ళు రికగ్నైజ్ చేశారు. అంటే ముంబై అని మనం ఫిలిం ఇండస్ట్రీ ఎక్కువ అని మాట్లాడుకుంటాం, బాలీవుడ్ కాదు, Tollywood అని చెప్తున్నారు అనమాట. First of all Ramoji film city గురించే మాట్లాడాలి, ఎందుకంటే స్టూడియోలు, అడ్వాన్స్ టెక్నాలజీ అవన్నీ మారడానికి, ఈ హైట్స్ చేరుకోవడానికి ఒక కారణం అని చెప్తున్నారు. Global branding. So Baahubali, RRR లాంటి సినిమాలు ఇప్పటికే గ్లోబల్ లెవెల్లో వెళ్ళాయని అందరికీ తెలుసు, అక్కడ హిట్ అయ్యాయి. ఆస్కార్ లాంటి ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ స్టేజ్ మీద రికగ్నైజ్ అవ్వడం తెలుగు సినిమా పేరుని అలా తీసుకెళ్ళాయని చెప్పొచ్చు. మాస్ ఫ్యాన్ కల్చర్, తెలుగు ప్రేక్షకుల అభిమానం కానీ వాళ్ళ ఫ్యాన్ కల్చర్ కానీ చాలా ప్రత్యేకంగా వాళ్ళు డిస్కస్ చేశారు. ఫ్యాన్ క్లబ్స్, ఇంకా పెద్ద పెద్ద కట్అవుట్స్ పెట్టడం, సోషల్ మీడియాలో వాళ్ళ డామినేషన్ ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా హాలీవుడ్, బాలీవుడ్ కన్నా చాలా డిఫరెంట్గా, చాలా స్పెషల్గా ఉన్నాయి అని ఈ ఆర్టికల్లో వాళ్ళు రాశారనమాట. ఫ్యూచర్ ఏంటి, Tollywood ఎక్కడికి వెళ్తుంది అంటే దీని ప్రకారం మనం చూస్తే Tollywood ఫ్యూచర్ చాలా స్ట్రాంగ్గా నాకు కళ్ళకు కనిపిస్తుంది. ఫ్యూచర్లో బొమ్మ కనిపిస్తుంది అంటారు కదా, అదే అనిపిస్తుంది. ఎక్కువ సినిమాలు ఎక్కువ బడ్జెట్లే ఈ మెయిన్ పాయింట్ అంటున్నారు. సంవత్సరానికి 200 నుంచి 300 సినిమాలు ఇక్కడ అవుతాయి, మన ప్రొడక్షన్స్ చేస్తాయి. కానీ చాలా వరకు హై బడ్జెట్ భారీ యాక్షన్ ఎంటర్టైనర్స్గా ప్రజెంట్ మనం రన్ అవుతున్నాం అని మనకు కూడా తెలుసు. ఎందుకబ్బా అంటే మేబీ ఇది కూడా పాయింట్ ఏమో, డబ్బింగ్ వల్ల కూడా. అంటే తెలుగు సినిమాల్ని వేరే లాంగ్వేజెస్లో డబ్ చేస్తున్నారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ హిందీ అయినా ఏదైనా సరే, ఏ లాంగ్వేజెస్లో అయినా, అలా అది ఇంటర్నేషనల్ మార్కెట్లో వాటిని రిలీజ్ చేయడం వల్ల Tollywood రీచ్ అనేది, రెవెన్యూ అనేది అలా గ్రాఫ్ పెరిగిపోయింది అని చెప్తున్నారు. ఈ ఆర్టికల్లో ఉన్న టాపిక్ అది. అంతేకాకుండా కొత్త టాలెంట్, స్టార్ డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్తో పాటు కొత్త జనరేషన్ టాలెంట్ రావడాన్ని, టెక్నాలజీని యూస్ చేసుకోవడాన్ని, ఈ ఇండస్ట్రీ అనేది ఒక కొత్త మాహిష్మతి కొత్త ఊపిరి పీల్చుకో అని ఒక డైలాగ్ ఉంటుంది, అలా అయిందంట. అంటే ఇప్పుడు తెలుగు సినిమా అనేది కేవలం లోకల్గా ఉన్నది మాత్రం సినిమా కాదు, ఇండియన్ సినిమాకి బ్రాండ్ అంబాసిడర్ తెలుగు అని ఒక్క మాటలో మనం చెప్పుకోవచ్చు. సో ఫైనల్గా ఈ టాపిక్ మీకు ఎలా అనిపించింది? నాకైతే తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే ఓకే మన వాళ్ళు ఈ రేంజ్లో వెళ్తున్నారని ఒక మంచిగా అనిపిస్తుంది, అలాగే కొంచెం బాధ కూడా ఉందనుకోండి. సో ఇలా ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అనేది మనకు ఖచ్చితంగా గర్వంగా ఉంటుంది. మన సినిమా లెవెల్ని పెంచుతున్న కొద్దీ ఇంకా మంచి కంటెంట్ ఇద్దాం, ఇంకా మంచి ఎక్కువ బడ్జెట్ చేద్దామని అనిపిస్తుంది. సో ఈ ఆర్టికల్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? అంతేకాకుండా Tollywood ఇంకా వేరే రంగాల్లో అభివృద్ధి చెందాలని కూడా మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా అది మా కామెంట్లో తెలియజేయండి. ఈ గ్లోబల్ టాపిక్ మీద మనం మాట్లాడుకోవడం మీకు ఎలా అనిపించింది? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది, ఎందుకంటే ఇది మనకి కాల్ ఎగరేసే టైం కదా. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి and don't forget to subscribe. అయితే నాకు ఇక్కడ బాధ కలిగించిన అంశం ఒకటి ఉందని చెప్పే కదా, అదేంటి అంటే ఒక పక్క ఇంత భారీ బడ్జెట్లను మనం ఇక్కడ గొడవ చేస్తున్నాం, కానీ అక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే వాళ్ళకి అది ప్లస్ పాయింట్స్, ఇవే ప్లస్ పాయింట్స్గా గ్లోబల్ లెవెల్లో ఉంది. లోకల్గా ఇది బాధ పెట్టిన గ్లోబల్గా ఒకటో రెండో సినిమాలు అక్కడికి రీచ్ అవ్వడం వల్ల వాళ్ళకి ప్లస్ అయినయ్యా, వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారా, సరేలే ఇక్కడ కష్టాలు వాళ్ళకేం తెలుసు అని ఒక చిన్న పాయింట్ కూడా ఇన్ని అంశాలు పరిశీలించడం నాకు అనిపించింది. ఈ నెగిటివ్ పాయింట్స్ గురించి కూడా మీ అభిప్రాయాన్ని నేను ఖచ్చితంగా తీసుకుంటాను, అవి కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.